వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటిన జిల్లా ఎస్పీ. మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శుక్రవారం జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాణకోటికి జీవాధారమైన ఆక్సిజన్ మొక్కల ద్వారానే వస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించాలని అన్నారు. మొక్కలు నాటడం వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుందని, వర్షాలు సకాలంలో కురుస్తాయని అన్నారు. మొక్కలు నాటడం వల్ల భవిష్యత్ తరాలకు మంచి వాతావరణం అందించిన వారమవుతామన్నారు. పోలీసుల ఆధ్వర్యంలో పద్దెనిమిది వేల మొక్కలు నాటనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Mahender, D S P Prasannakumar, rural C I Rajasekhar Reddy, police అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో వనమహోత్సవంలో భాగంగా మన మెదక్ జిల్లా తరపున పోలీస్ తరపున మనం ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వేల మొక్కలు నాటడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు హెడ్ క్వార్టర్లో మనకు ఆరు వేల మొక్కలు ఈరోజు నాటుతున్నాము. సో మిగతా పోలీస్ స్టేషన్లో మిగతా పన్నెండు వేల మొక్కలు నాటుతారు. ఇవన్నీ కూడా మన పర్యావరణం మీకు అందరికీ తెలుసు, మన చెట్లు పెంచడం వల్ల పర్యావరణానికి మంచి మేలు జరుగుతుంది. సో వర్షాలు కూడా సకాలంలో పడతాయి, అన్ని అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి మనం పోలీస్ శాఖ తరపున తీసుకొని ఇవన్నీ ఈరోజు చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి. మొక్కలు నాటి వాటి సంరక్షించాలి. ప్రతి ఒక్కరు సంరక్షిస్తే మనకు ఫ్యూచర్లో ఫ్యూచర్ తరాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా వాతావరణంలో మార్పు జరగడం ఇట్లా జరగకుండా అందరూ హ్యాపీగా ఉండడం జరుగుతుంది.